నమస్తే, welcome to dot news. నేను మాణిక్. ఏజ్ 32 ఏళ్ళు, ఎత్తు 5 అడుగుల 9 ఇంచులు, బరువు 80 కిలోలకు పైనే, 40 ఇంచుల ఛాతీ, కోరమీసం, గుబురుగడ్డం, చురకత్తులాంటి చూపులు, అదురు బెదురు లేని చిరుత నడక. కొండారెడ్డి బురుజు సాక్షిగా మనోడికి స్టేట్లో ఏ మూలకెళ్ళినా యమా క్రేజ్, యూత్లో పిచ్చ ఫాలోయింగ్. సర్పంచ్ దగ్గర నుంచి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను కూడా ఒంటి చేత్తో గెలిపించగలడు. ముఖ్యమంత్రి జగన్ దగ్గర కూడా స్పెషల్ రెస్పెక్ట్ సంపాదించుకున్నాడు. కానీ మనసులో తీరని కోరికతో నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. ఇంత చరిస్మా ఉన్న నందికొట్కూరు నవయువ నేతకు తీరని ఆ కోరికేంటి? అధికార పార్టీలో అతడొక యువ సంచలనం. సీమగడ్డపై మెరిసిన తురుపు మొక్క, అడుగు బయట పెడితే ప్రభంజనమే. కొండారెడ్డి బురుజు సాక్షిగా ఎక్కడ మీటింగు పెట్టినా మెచ్యూరిటీ ఫ్యాన్సే ఎక్కువ. బెంగళూరులో కూడా ఏపీకి చెందిన IT people సైతం ఈ యువ కెరటానికి ఫిదా. byreddy siddharth reddy సీమగడ్డపై ఓ మెరుపు, ఓ ఉరుము. ఇతడు ఉరిమే ఉత్సాహం చూసే సీఎం జగన్ సిద్ధార్థను శాప్ చైర్మన్ చేసింది. ఈ దెబ్బతో సిద్ధార్థకు ఓ ఎక్స్ట్రా ఇమేజ్ యాడ్ అయింది. ఆడుదాం ఆంధ్రాతో స్టేట్ రౌండప్ కొట్టి ఆల్ సెగ్మెంట్స్లో ఫాలోయింగ్ తెచ్చుకున్నాడు. సింపుల్గా చెప్పాలంటే సోషల్ మీడియాలో యంగ్ పొలిటికల్ స్టార్ లీడర్, యూట్యూబ్లో అయితే సెన్సేషన్. పవన్ కళ్యాణ్ మీటింగులకు వచ్చే ఫ్యాన్స్కు ఓటు హక్కు ఉండదని చాలామంది చెబుతుంటారు. కానీ బైరెడ్డి ఫ్యాన్స్కు ఓటు హక్కుతో పాటు పొలిటికల్ క్లారిటీ కూడా ఉంది. 5 feet 9 inches king లాంటి సిద్ధార్థ రెడ్డికి ఓ కల పెండింగ్లో ఉంది. కడపలో 10వ తరగతి చదివి హైదరాబాద్లో మధ్యలోనే బీటెక్ ఆపేసి పెదనాన్న బాటలో రాజకీయాల్లో నడిచి ఆ వెంటనే వైసీపీలోకి ఎంటర్ అయి ఇంతింతై ఒటిడింతై అన్నట్లు ఎదుగుతున్నాడీ డైనమిక్ యంగ్ లీడర్. చిన్న వయసులోనే వయసుకు మించిన కేసులతో రచ్చకెక్కినా రాజకీయంగా రాటుదేలాడు. మైకు పట్టుకుంటే మహామహులను కూడా తూర్పెత్తుతాడు. సబ్జెక్టు పరంగా చూసినా గులాబీ మొక్కకు అంటుకడుతున్నట్లు చాలా శ్రద్ధగా కంటెంట్తో ఎంత పెద్ద కటౌట్నైనా ఖల్లాస్ చేస్తాడు.
Byreddy అడ్డా నందికొట్కూరు. ఎప్పటికైనా ఈ సెంటర్ను ఏలాలన్నదే అతడి కోరిక. 2019లో మిస్ అయింది, 2024లో కూడా మిస్. ఎందుకంటే Byreddy OC, Nandikotkur reservation. So ప్రతిసారి సొంత అడ్డాలో నిలబడే క్యాండిడేట్ను గెలిపించడం తప్ప తానే బరిలో దిగే అవకాశం దక్కడం లేదు. ఇదే అతడిలో రగులుతున్న రాజకీయ కాంక్ష, బాధ. నందికొట్కూరు మాత్రమే కాదు, కర్నూలు జిల్లాలో ఏ సెంటర్లో బైరెడ్డి అడుగుపెట్టినా ఆన్ the spot వందల్లో ఫాలోవర్స్ సిద్ధార్థుడి వెంట నడుస్తారు. ఇతడి క్రేజ్ రోజు రోజుకు పెరుగుతోంది. ఇది చూసి జిల్లాలోని కొందరు నేతలే ఓర్వలేకపోతున్నట్లు అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. సీఎం చెవిలో కూడా వేశారు. అయితే జగన్ మాత్రం సిద్ధార్థ రెడ్డి నా మనిషి అని అప్పటికి వారిని వారించినా ఒకవైపున అసంతృప్తి సెగలు రగులుతూనే ఉన్నాయి. ఇదే ఇప్పుడు ఏపీ సీఎంకు టెన్షన్గా మారిందని బైరెడ్డి తీరు నచ్చని నాయకులు అభిప్రాయం. వచ్చే ఎన్నికల్లో ఏదో ఒక నియోజకవర్గం తనకి ఇవ్వాల్సిందేనని సిద్ధార్థ రెడ్డి పట్టుబట్టినట్లు, ముఖ్యమంత్రి కూడా ఏమీ చెప్పలేకపోతున్నట్లు గుసగుసలు కొండారెడ్డి బురుజు చుట్టూ తేనెటీగల్లా తిరుగుతూ అల్లరి చేస్తున్నాయి. ఆల్రెడీ నంద్యాల పార్లమెంటు బరిలో దిగుతున్నట్లు సోషల్ మీడియా బైరెడ్డిని ఊపేస్తుంది. శాప్తో పెద్దగా సంతృప్తి చెందని బైరెడ్డి ఎన్నికల గోదాలో దిగాలని ఉవ్విల్లూరుతున్నాడు. తన సేవలను నియోజకవర్గం, జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వినియోగించుకుంటూ కనీసం చట్టసభలకు కూడా పంపరా, ఇదేం న్యాయం అని అధిష్టానాన్ని బైరెడ్డి నిలదీసినట్లు కూడా చెప్పుకుంటున్నారు. అందుకే రానున్న ఎన్నికల్లో కర్నూలు సిటీ, పాణ్యం, శ్రీశైలం ఈ మూడింటిలో ఏదో ఒక చోట టిక్కెట్ ఇవ్వాలని, కుదరని పక్షంలో నంద్యాల ఎంపీ సీట్ అయినా సరే ఇవ్వాలని, ఇవేవీ ఇవ్వని పక్షంలో కీలక నిర్ణయమే తీసుకోవాల్సి వస్తుందని పార్టీ పెద్దల వద్ద గట్టిగా చెప్పినట్లు బైరెడ్డి బ్యాచ్ చెబుతోంది.
Please subscribe Dot News.